మనకు కొన్ని కొన్ని దాన్ని ఏమంటారంటే స్టాక్ టాక్స్ ఉంటాయి. స్టాక్ టాక్స్ అంటే ఎప్పుడు నోట్లో నానుతూ ఉండేటువంటి నిల్వ ఉండే పదాలు. దళిత బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన అన్యాయం, మహిళలకు అన్యాయం, అలాగే ఈ దేశంలో మతోన్మాదం పెరిగిపోతుంది, లేదంటే గనక దాన్ని ఏమంటారు రైతులకు అన్యాయం జరుగుతుంది. వాస్తవ డిబేట్ చేయరు వీటి మీద, ఊరకనే ఎత్తులు పై ఎత్తులు వేసుకుంటారు. మీటర్ల మీద ఉచిత విద్యుత్ అనేదే కుదరదన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఇవాళ ఉచిత విద్యుత్తు సందర్భంగా మీటర్ల గురించి ఉద్యమాలు చేస్తుంది. ఇది ఒక వింత. సరే, రైతులకి పరిహారంకి సంబంధించి మొన్ననే మునిగింది, నీట మునిగింది, ఇమ్మీడియట్గా డబ్బులు ఎందుకు ఇయ్యరు, ఇది రైతు వ్యతిరేక ప్రభుత్వం, అది ఇమ్మీడియట్గా ఇవ్వడం అనేది సాధ్యమవుతుందా? పంట ఎక్కడ మునిగిందో తెలియకుండా అట్టు ఇవ్వాలంటే మన కార్యకర్తలకు ఇచ్చేసుకోవాలి, వదిలేయాలి. గతంలో ఇట్లాగా పంట నష్టపోయినటువంటి సందర్భంలో ఒకసారి చెక్ చేసుకుంటే జూన్ నుంచి సెప్టెంబర్ వరకు వర్షాలు వరదల మూలంగా పంట నష్టపోయినటువంటిది 1.66 లక్షల మంది రైతులకి 135.73 కోట్ల పెట్టుబడి సాయంగా వాళ్ళ ఖాతాల్లో అక్టోబర్ 27, 2020ని జమ చేశామని జగన్ ప్రభుత్వం చెప్తోంది. అట్లాగే 2014లో పంట నష్టం జరిగితే 2017 జనవరి వరకు ఇవ్వలేదు. 2015లో ఖరీఫ్ నష్టం జరిగితే 2016 నవంబర్లో ఇచ్చారు. 2016 ఖరీఫ్లో నష్టం జరిగితే 2017 జూన్లో ఇచ్చారు. 17 రబీలో నష్టం జరిగితే 18 ఆగస్టులో ఇచ్చారు. 18 ఖరీఫ్లో నష్టం జరిగితే పూర్తిగా ఎగ్గొట్టారన్నటువంటిది ఇప్పుడు వైసీపీ చేస్తున్నటువంటి ఆరోపణ. ఇక్కడ వాళ్ళు ఏడాదిలోపు ఇచ్చారు, ఇప్పుడు మీరు ఎప్పుడు ఇస్తారనేటువంటిది ఇక్కడ ముఖ్యం. 2014లో అంటే కాంగ్రెస్ టైం కాబట్టి అని వీళ్ళు ఇవ్వలేదు తెలుగుదేశం. ఇప్పుడు వాళ్ళకి చేత కాలేదనే కదా ప్రభుత్వాన్ని ఇచ్చింది, వాళ్ళు అట్లా రైతులకి చేయలేదనే కదా ఇప్పుడు నిలదీస్తారు. ఆ రోజున మనకి చేత కాలేదు ప్రతిపక్షంగా, మనం కూడా ఇట్లాంటి కామెంట్లే చేసాం. ఇప్పుడు లోకేష్ అడిగిన దాంట్లో తప్పే ఉంది. తక్షణం ఇంత ముందు మొత్తం డబ్బులు ఇప్పుడే ఇచ్చేసారు, కొంత పరిహారం ఇచ్చి ఫస్ట్ 5,000 10,000 చేతికిచ్చి మిగతాది అది తగ్గించుకునివ్వండి. తక్షణం కష్టంలో ఉన్నటువంటి రైతుకి ఇప్పుడు అక్కడ పంట మునిగి ఉంటుంది, నీళ్లు పోగానే అది కోసేస్తే కనుక కూరగాయలు లాంటివి ఇట్లాంటివి వేగంగా సప్లై అమ్ముకోవచ్చు. ఇప్పుడు అది లేకపోతే ఏమవుద్ది, దళారులు జోక్యం చేసుకుంటారు, చీఫ్ అండ్ బెస్ట్గా కొనేస్తారు, రైతు శాంతం నష్టపోతాడు. ఇలాంటిది ప్రాక్టికల్గా మన వైపు నుండి ఆలోచించాలా లేదా అన్నది పాలకులు ఆలోచించుకోవాలి.